Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best video తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి citrus juicer machine గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మీకు కంప్లీట్గా ఎలక్ట్రిక్తో రన్ అవుతుంది. ఇది మార్కెట్లోకి కొత్తగా వచ్చింది అండ్ ఫ్యూచర్స్ కూడా బెస్ట్ ఫ్యూచర్స్ అయితే దీంట్లో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఆర్పిఎం చూసుకున్నట్టయితే పర్ మినిట్కి వచ్చేసి 1400 ఆర్పిఎంతో ఈ మిషన్ మీకు రన్ అవుతుంది. అండ్ పవర్ వచ్చేసి 240 వాట్స్తో ఉంటుంది. వెయిట్ వచ్చేసి 5 kgs వరకు ఉంటుందన్నమాట. దీంట్లో వచ్చేసి మీకు ఇంకా చాలా ఫ్యూచర్స్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి మార్కెట్లోకి న్యూ అరైవల్ అనమాట. సో ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఈ మిషన్ లేదు, కొంతమంది దగ్గరనే ఈ మిషన్ ఉంది కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లోనే నరేష్ అండ్ కోలో ఈ మిషన్ మీకు అవైలబుల్గా ఉంది. ఇది కంప్లీట్గా ఎలక్ట్రిక్తో రన్ అవుతుంది. ఎలక్ట్రిక్ citrus juicer machine అండి. సో మార్కెట్లోకి అయితే బెస్ట్ ఆప్షన్స్తో ఉంది ఈ మిషన్. ఎవరైనా పర్చేస్ చేయాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, 7799309799. ఈ నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. కాల్ చేయాలనుకున్న వాళ్ళు ఈవినింగ్ 6 to 9 టైంలో కాల్ చేయండి. లేదా మీరు డైరెక్ట్ షాప్కు విజిట్ చేయాలంటే vijayawadaలో ఉంటుంది, కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది, Naresh and co shop number 5 అండి. So thank you for watching this video. Please subscribe our channel friends.